మునుపెన్నడూ జరగని విధంగా ఉభయ గోదావరిజిల్లాల mlc పట్టభద్రుల ఎన్నిక ఉభయ గోదావరిజిల్లాలలో జరిగింది. ఈ మేరకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలంలో డెబ్బై నాలుగు పాయింట్ ఏడు ఐదుగా పోలింగ్ శాతం వచ్చింది. ప్రత్తిపాడు నియోజకవర్గంలో నాలుగు మండలాలకు తెలుగుదేశం పార్టీ mlc అభ్యర్థిని గెలిపించాలంటూ వరుపుల సత్యప్రభారాజా ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి, ఏలేశ్వరం నాలుగు మండలాలలో ఎన్నికల నియమావళి వచ్చిన దగ్గర నుండి పట్టు వదలకుండా ఎలక్షన్ అయ్యేంత వరకు తిరిగారు. ఈ కోవలో ఉభయ గోదావరిజిల్లాల mlc అభ్యర్థులుగా సుమారు ఇరవై ఐదు మంది బరిలో ఉండగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థి, యూటీఎఫ్ అభ్యర్థుల మధ్య పోటీ నెలకొందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ కోవలో ఏలేశ్వరం మండలంలో ఏలేశ్వరం మండల ఎంఆర్ఓ కార్యాలయం, రవణయ్యపేట స్కూల్, ఎర్రవరం స్కూల్స్ నందు మూడు బూతులు ఏర్పాటు చేయగా పదహారవ నెంబర్ బూత్లో ఎనిమిది వందల ఏడు ఓట్లు కాగా నాలుగు వందల మూడు ఓట్లు పురుషులు, రెండు వందల పదమూడు ఓట్లు మహిళలు, మొత్తం కలిపి ఆరు వందల పదహారు. రెండవ నెంబర్ పదిహేడవ పోలింగ్ స్టేషన్ నందు ఆరు వందల నలభై ఓట్లు కాగా రెండు వందల తొంభై తొమ్మిది మంది పురుషులు, నూట అరవై మూడు మంది మహిళలు, మొత్తం వెరసి నాలుగు వందల అరవై రెండు ఓట్లు. పద్దెనిమిదవ నెంబర్ పోలింగ్ స్టేషన్లో నాలుగు వందల ఎనభై రెండు ఓట్లు కాగా రెండు వందల నలభై పురుషులు, నూట ఇరవై నాలుగు మంది మహిళలు, మొత్తం వెరసి మూడు వందల అరవై నాలుగు ఓట్లు పోలయ్యాయి. ఏలేశ్వరానికి సంబంధించి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు కాగా తొమ్మిది వందల నలభై రెండు మంది పురుషులు, ఐదు వందల మంది మహిళలు ఓటు హక్కు వినియోగించుకోగా పద్నాలుగు వందల నలభై రెండు ఓట్లు పోలయ్యాయి. మునుపెన్నడూ లేని విధంగా డెబ్బై నాలుగు పాయింట్ ఏడు ఐదుగా ఓట్ల శాతం ఉన్నట్టు స్థానిక మండల తహసీల్దార్ ఒక ప్రకటన ద్వారా విడుదల చేశారు. ఉదయం ఎనిమిది గంటలకు మొదలైన ఈ పోలింగ్ ప్రక్రియ సాయంత్రం నాలుగు గంటల వరకు ఎన్నికల నిబంధనలకు లోబడి జరిగాయి. దీనికి ఏలేశ్వరం, రౌతులపూడి, శంఖవరం, ప్రత్తిపాడు మండలాల రెవెన్యూ శాఖ, ప్రత్తిపాడు సర్కిల్ నాలుగు మండలాల పోలీస్, ఆరోగ్య సిబ్బంది ఓటర్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా తమ విధులను నిర్వహించారు. దీనికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా ప్రతి పోలింగ్ బూత్కు తిరుగుతూ ఎలక్షన్ ప్రక్రియ సజావుగా జరిగేందుకు అందరూ సహకరించాలంటూ అభ్యర్థించారు. వారి వెంట ఆయా మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి పోలింగ్ స్టేషన్కు వెళ్లి వివరాలు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా ప్రత్తిపాడులో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే ఏలేశ్వరంలో రవణయ్యపేట పోలింగ్ బూత్ నందు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు, ఏలేశ్వరంలోని పోలింగ్ బూత్ నందు వైఎస్ఆర్సీపీ నాయకుడు బద్దిరెడ్డి గోవింద్, ఆశాలత, కాంగ్రెస్ పార్టీ నాయకుడు నీరుకొండ సత్యనారాయణ సుమారు డెబ్బై నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతంగా పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎన్నికల ప్రక్రియ అనంతరం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక వాహనంలో కాకినాడ తరలిస్తున్నట్లు ఎంఆర్ఓ తెలిపారు.
మీరెవరండి మీరు? అయినా అయిపోయిందా?
అయిపోయింది సార్.
వేసావా? నెంబర్ ఉందా నీకు? ఓటు ఓటు నెంబర్ ఉందండి?
ఓటు హక్కు వినియోగించుకున్నారు సార్,
ఒకటో తేదీన వస్తున్నాం.
Thank you. ఎలా ఉంది? బాగానే ఉందా?
పర్లేదు, బాగానే ఉంది.
అంతా కంట్రోల్గానే?
అంతా సంతోషంగా హ్యాపీగానే ఉంది. అరేంజ్మెంట్స్ అన్నీ కూడా వెల్ అండ్ గుడ్.
Okay
మంచి కోఆపరేట్ చేశారు. ఏదో ప మాజీ ప్రజాప్రతినిధి అని చెప్పి కూడా మమ్మల్ని లైన్లో ఉండకుండా ఆ, ముందుకు పంపించారు.
ఓకే,
ఇది అందరూ గ్రాడ్యుయేట్స్ కాబట్టి చాలా పర్ఫెక్ట్గా ఉంది.
thank you sir.
Thank.
ఇక్కడ ఎంఆర్ ఆఫీస్
ఎలా జరుగుతున్నాయమ్మా ఎలక్షన్స్?
బాగా జరుగుతుంది సార్.
మీది డిగ్రీయా?
బీటెక్ చేశాను సార్.
బీటెక్ చేశారా? జాబ్ హోల్డరా?
ఎస్ సార్, సచివాలయం జాబ్ చేస్తాను.
సచివాలయం చేస్తారు. ఎలా ఉంది ఎలక్షన్? ఏమన్నా ఇబ్బంది పెట్టడం లేకపోతే
ఏం లేదు సార్, అంతా బాగానే ఉంది.
వాళ్ళు వీళ్ళు ఎవరన్నా ఇలా వేయండి అలా వేయండి మాకేయండి అని ఏమన్నా చెప్తున్నారా?
ఏం చెప్పలేదు సార్.
మీ హక్కుని మీరు మీ హక్కుని మీరు పూర్తిగా వినియోగించు.
మాకు నచ్చిన వరకే మా హక్కును మాకు నచ్చినట్టుగానే ఉపయోగించుకోవాలి.
Thank you, thank you, welcome.
Thank you.
ఎలా జరుగుతుంది ఎలక్షన్?
బాగా జరుగుతుంది.
ఎన్నోసారి ఇది ఓటేయడం?
ఇదే నాలుగో సార్.
నాలుగోసారి. అదే ఎవరన్నా ప్రో ప్రో ఇది ఇబ్బంది పెట్టడం, మాకేయండి మాకేయండి అని.
ఏం లేదు, అటువంటి ఏం లేదు, చాలా ప్రశాంతంగా జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఓటింగ్ తీరు అంటే ఇక్కడ వీళ్ళు పోలీసు ఉన్నారు, అలాగే రెవెన్యూ అధికారులు ఉన్నారు, హెల్త్ డిపార్ట్మెంట్ ఉంది.
అధికారులు అందరూ కూడా చాలా బాగా వారి సేవలు వాళ్ళు అందిస్తున్నారు. రెవెన్యూ అధికారులు కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ వారి సేవలు వాళ్ళు అందిస్తున్నారు.
వాళ్ళు ఓకే,
అంత ప్రజలతో సమన్వయంగా ఉన్నారు.
ప్రశాంతంగానే.
పీస్ఫుల్గా జరుగుతుంది, చాలా ప్రశాంతంగా ఉంది.
Okay okay.
వేసావా?
ఎవరు మొగలు పంప ఫోన్ వస్తాను,
ఇక్కడ ఇక్కడ పెట్టండి లైన్.
ఉంటాను అయితే. ఎక్కడికి వస్తారు? ఎలా ఎలక్షన్ డ్యూటీ వెళ్తుంటేని ఉండండి. అయితే ఎలక్షన్ డ్యూటీలో ఉంటే మీ దగ్గరికి ఎలా కలుస్తారు? డ్యూటీలో ఉంటాను, మాట్లాడంటే ఫోన్లో మాట్లాడుతున్నాను డ్యూటీలో ఉంటే
ఒకసారి నాన్న
రేపు రండి, నన్ను కలండి. ఇలా పెట్టించాను.
ఎక్కడ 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 అదండి ఎన్నికలు కూడా అయిపోయిందండి, ఇంకా ఉందా? అవి మరి మా ముఖాలు అయ్యి బయటకు కనిపించేసేలాగా అవన్నీ ఇప్పేసి ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇప్పుడు ఏంటండి, నిన్నటి నుంచి ఉన్నాయి నాకు ఫోన్.
ఖచ్చితంగా వస్తే.
ఓటుకి ఎంత ఇస్తున్నారు? అదేంటి ముప్పై.